ఈ నెల 24న జరిగే రాగిడి లక్ష్మారెడ్డి గారు నామినేషన్ వేయబోతున్న సందర్భంగా BRS party working president KTR వస్తున్నారు. కావున నామినేషన్ కార్యక్రమాన్ని malkajgiri పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నారు. malkajgiri పార్లమెంట్ పరిధిలోని మేడ్చల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నాయకుల సన్నాహక సమావేశంలో పాల్గొన్న malkajgiri పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణరావు పాల్గొన్నారు. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికలలో మన బీఆర్ఎస్ పార్టీ తడాకా చూపిద్దాం. కేసీఆర్ నెంబర్ 1 పరిపాలన అందించారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలు అన్నారు అని ఎక్కడికి పోయాయో తెలియదు. కాంగ్రెస్ bjp పార్టీని ఓడగొడదాం, కారు గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధి చేసుకుందాం. ఈ కార్యక్రమంలో మేయర్లు, వైస్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ వైస్ చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై మల్లన్న, జై మల్లన్న, జై రాజన్న. Thank you, thank
అట్లా మళ్ళా అంటే ఏమనుకుంటారు? పెద్ద నాయుడు
యుగ పురుషుడు కళ్యాణ్.
నీకు ఏం కావాలంటే అది చేసేది నేను ఒక్కనే, ఎవ్వరు చెయ్యలేరు.